పెళ్లి చేస్తారు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుడతారు, ఆస్తులు సంపాదిస్తాడు, ఇంకోటి ఇంకోటి చేస్తాడు. ఫైనల్గా after sixty years seventy years వాడి పొజిషన్ బాగుంటే ఉంటాడు, లేదంటే మధ్యలో వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు ఈవెన్ సింగిల్ రూపీ కూడా మనతో రాదు. మనతో వచ్చేది ఏదైనా ఉంది అంటే అది ఒక మంచి మాత్రమే. మనం మంచిని సంపాదించుకోవాలి, మోరల్గా, ఎథికల్గా ఇదంతా మనం గ్యాదర్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరైనా ఏ పొజిషన్లో ఏ స్టేటస్లో అయినా తక్కువగా ఉన్నా వారు ఎవరో గిల్ట్గా భావించొద్దు. ఇక్కడ ఎవడు ఏ పొజిషన్లో ఉన్నా first we are all students. ఇప్పుడు ఎవరి వాళ్ళు పేరెంట్స్ అయ్యాం, పెద్దోళ్ళు అయ్యాం, ఇంకా కొంతమంది మనలో మనవాళ్ళు మనవరాలు కూడా పుట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనకు లేట్గా మ్యారేజ్ అయింది కాబట్టి మాకు ఇంకా కిడ్స్ లాగా ఉన్నారు. కాబట్టి నేను ఒక చిన్న విషయం సింపుల్గా చెప్తాను, మీరు రీల్స్లో చూసే ఉంటారు కానీ life is like a train journey. ట్రైన్లో ఒకడు ఏసీ కోచ్ తీసుకుంటాడు, ఒకడు స్లీపర్ కోచ్ తీసుకుంటాడు, ఒకడు జనరల్ బోగీలు ఎక్కేస్తాడు, ఒక దొంగతనంగా ఎక్కేస్తాడు. ఫైనల్గా ఎవడు ఏ పొజిషన్లో ఎక్కడ ఎలా ఎక్కినా రీచ్ అయ్యేది మాత్రం కంపల్సరీగా ప్లాట్ఫామ్ దగ్గర రీచ్ అవుతాడు. ఈవెన్ టికెట్ కొన్నా ఆడు ఏసీ క్లాస్లో వెళ్ళినా వెళ్ళేది మాత్రం లాస్ట్లో ఆడు గోల్ రీచ్ అవుతాడు. అట్ the same way మన లైఫ్లో కూడా అంతే. ఎంత సంపాదన కాబట్టి ఎవరికాడే ఈగోలకి వెళ్ళొద్దు, ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు కోఆపరేటివ్గా ఉండండి, ఎవరికాళ్ళే ముందు అందరూ కోఆపరేటివ్గా ఉండండి, ప్లస్ కోఆర్డినేషన్గా ఉండండి, ఈగోస్కి వెళ్ళొద్దు. లైఫ్లో ఏది శాశ్వతం కాదు, ఫ్రెండ్షిప్ కూడా ఉంటుంది, దాన్ని మనం అందరం గ్యాదర్ చేయాలి. ఇందులో ఇంకోటి depression, financial depression, caste depression, discrimination, whatever it may be, అవేవి మనసులో పెట్టుకోవద్దు. ఎవడు ఎవడు ఏది ఎత్తుకెళ్ళిపోవడం అనేది చెప్పడానికి మాత్రమే ఈ చిన్న ఉదాహరణ చెప్పాను ట్రైన్ జర్నీ. కాబట్టి మన లైఫ్లో ఎంత సంపాదించినా ఫైనల్గా అక్కడికి వెళ్తాం, రూపాయి సంపాదించిపోయినా ఫైనల్గా అక్కడికి వెళ్తాం, ఈవెన్ గడ్డి కోసం గేదెలు మేపుకెళ్ళినా సరే మనం ఫైనల్గా అక్కడికి వెళ్తాం. మాస్టర్ అయినా, పాస్టర్ అయినా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా. కాబట్టి లాస్ట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ లైఫ్లో ఏమేంటంటే మంచి చేయాలి నలుగురికి మన వల్ల అయితే, తర్వాత పక్కకి వెళ్ళిపోవాలి. ఆయన తొక్కేయాలి, ఆయన ఎదగనీయకూడదు, లేదా ఆయన ఇలా చేయాలి, దాన్ని అలా చేయాలి. ఈ ఎనిమీస్ ఎవరిని పెట్టుకోవద్దు, ఈగోస్ ఎక్కడ పెట్టుకోవద్దు. ఫైనల్గా ఈ ఒక్క మోరల్ వేలో తెలుసుకుని వెళ్తారని నా స్నేహితులందరూ, మిత్రులందరూ. Once again thank you one and all, thank you, thanks a lot.